హాయ్. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అక్కడ గుడిసె దగ్గర యాక్చువల్గా ఈ స్టోరీ నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టిన, రైటింగ్లో పెట్టిన, వాయిస్ ఓవర్ అట్లా ఏం లేకుండా, వీడియో ఏం లేకుండా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ ఇంకా యూట్యూబ్లో పెట్టాలా వద్దా, పెట్టొచ్చా లేదా అనే ఒక డౌట్ అనమాట. దానికోసము బాలరక్షక్ వాళ్ళతో మళ్ళీ తీసుకొని ఇది మరి స్టోరీ పెడితే మంచిదా కాదా అన్ని రకాలుగా చూసుకొని వాళ్ళను అడిగి ఇప్పుడు స్టోరీ పెడుతున్నా. ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు అండ్ అబ్బాయి ముగ్గురు కూడా మైనర్స్ ఉంటారు. ఒక చిన్న అమ్మాయి 10 ఇయర్స్, పెద్ద అమ్మాయి 11 ఇయర్స్, ఆ అబ్బాయి అయితే మేబీ 15, 16 అట్లా ఉండొచ్చు, 18 అయితే లేడు ఖచ్చితంగా. ఎవరికి చదువు రాదు. గద్వాల్, జోగులాంబ గద్వాల్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళే. ఇక్కడ విషయం ఏంటంటే ముగ్గురికి చదువు రాదు అండ్ వాళ్ళ మదర్ కూడా చనిపోయింది. వాళ్ళ ఫాదర్తో కలిసి ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఊరూరు తిరుగుతుంటారు అంట. ఊరూరు తిరిగి ఇంకా ఊరికి దగ్గరలో ఎక్కడన్నా అట్లానే గుడిసె వేసుకొని అయితే ఇంకా ఊరూరు తిరుగుతుంటారు. ఊరూరు తిరుగుతూ వీళ్ళు ఏంటంటే గంగిరెద్దులు ఆడిస్తారంట. అక్కడ ఎద్దుంది కదా, అందులో అక్కడ గంగిరెద్దులు ఆడిస్తారు. ఆ బాబు కూడా వాళ్ళ ఫాదర్తో పాటుగా వెళ్ళి గంగిరెద్దులు ఆడిస్తూ ఉంటాడు. చూడండి అమ్మాయిలు ఎంత బాగా మాట్లాడుతున్నారు చూడండి.
అంటే ఊరూరా?
చదువుకో ఏమంటే నీకు చదువు రావాలి అంతే కదా. పోయి బండి కూర్చో.
ఊరూరు ఇప్పుడు మాది మస్తు దూరము, ఇంత దూరం వచ్చి ఉద్యోగం చేస్తలేను నేను.
అవునా?
చాలా దూరం మరి మాది. 8 గంటలు, 8 గంటలు ప్రయాణం చేయాలి నేను.
హైదరాబాద్ రోజు.
మా నాన్న అప్పుడు వస్తాడు అడగని.
అడుగుదాం, మేము వస్తాం.
మేడం కూడా వచ్చేటప్పటి నుంచి హాస్టల్నే ఉన్నది.
నేను కూడా హాస్టల్లోనే ఉన్నా.
హాస్టల్లో ఉండి చదువుకొని
నీకు స్కూల్ రిజిస్ట్రేషన్ అక్కడ ఉంది, అనంతపురంలో. మరి అక్కడ స్కూల్ బడి పోతుంది కదా నీకు.
బడి పోతుంది కానీ మా వాళ్ళు చూసుకోరు. ఇక్కడ మా నాన్న ఉంటే ఇక్కడ ఊరు యాడికి ఈడుంటే మా ఊర్లో కొన్ని ఉంటారు.
మరి ఈడ బడికి పో, ఈడ పో గరూర్లో.
మా నాన్న మళ్ళీ ఏ ఊరికి పోతా అంటే ఊరు ఊరు ఇంకా పోతాం. అంటే ఆడ బడి చదువుకో మా అమ్మలే
మరి హాస్టల్కి
యాక్చువల్గా నువ్వు పోలేవు. మా నాన్న రోజు మా నాన్నకే మేము పువ్వు కూర వండి పెట్టాము. అయినా కొడుకు
మళ్ళీ కలెక్టర్కి పంపిస్తాము.
ఏం పర్వాలేదు, ఏం లేదు.
నువ్వు ఇట్లా స్కూల్కి పోకుండా రోడ్డు మీద తిరిగితే ఎట్లా?
చదువుకోవాలి కదమ్మా నువ్వు.
చదువుకుంటాం కానీ
చదువుకోవాలా అని చెప్తున్నారు మేడం నీకు, అంతే ఏం లేదు.
మళ్ళీ నువ్వు ఇట్లా రోడ్డు మీద తిరుగుతుంటే ఎట్లా?
నేను అంగడికి వచ్చింది.
అంగడికి వచ్చినావు కానీ రోజైతే ఏం చేస్తున్నావు? రోజు ఏం చేస్తున్నావు ఇంటికాడ?
ఇంటికాడ గిన్నెలు తోముకుంటే అంట్లు తోముకోకుండా ఉంటాం, పని లెక్క తిరగకుండా అంతే. ఇంకా
మరి గిన్నెలు తోముకుంటా కూర్చుంటే ఎట్లా మరి?
అవన్నీ మా అక్క.
బతికెట్లా? ఏ క్లాస్ దాకా చదువుకున్నావు?
చూసిర్రు కదా ఎంత బాగా మాట్లాడుతున్నారు పిల్లలు. అసలు చిన్న అమ్మాయి అయితే ఎంత బాగా మాట్లాడుతుందో. తర్వాత మేము తీసుకొచ్చిన తర్వాత పెద్ద అమ్మాయి కూడా మంచిగానే యాక్టివ్గా అయింది, మంచిగానే మాట్లాడుతుంది. సో అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు గుడిసెల్లో తిరుగుతుంటారు, గంగిరెద్దులు ఆడించుకుంటూ ఊరూరు తిరుగుతుంటారు కాబట్టి వాళ్ళకు ఒక పర్టికులర్గా ఇల్లు అట్లా ఏమీ లేదు, ఇల్లు కానీ ప్లాట్ కానీ ఏమీ లేదంట. ఊరైతే ఉంది, ఊరు బలగము చుట్టాలు అందరూ ఉన్నారు. గద్వాలకి దగ్గరలో ఉంటుంది, ఊరు పేరు ఇక్కడ చెప్పట్లేదు. సో చూసిన వాళ్ళకి చాలామందికి వీళ్ళు తెలిసి ఉంటారు కూడా. సో అందుకే వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ ఊరు పేరు కానీ నేను ఏమీ కూడా ఇక్కడ మెన్షన్ చేయట్లేదు. సో అయితే ఇక్కడ పిల్లలు వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో అక్కడ అబ్బాయి ఇంతకుముందు వీడియోలో చూపించిన కదా, ఆ అబ్బాయి అండ్ వాళ్ళ ఫాదరు అక్కడ బ్లూ షర్ట్ ఉన్నాడు కదా, ఆయన వాళ్ళ ఫాదర్ అనమాట. ఆయన ఇద్దరు గంగిరెద్దులు ఆడించడానికి వెళ్తే ఆ ఇద్దరు ఆడపిల్లలు గుడిసెలో ఉంటూ ఇంకా గుడిసె చూసుకోవడము, ఆ గంగిరెద్దులను మేపడము అండ్ అట్లనే ఇంకా అంతే. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే బోళ్ళు తోముతాము, గిన్నెలు కడుగుతాము, ఇంటి దగ్గర ఉంటాము, గుడిసెను చూసుకుంటాము అని చెప్తుంది. సో అలాగే వాళ్ళు ఆ గుడిసె చుట్టూ ఉంటారనమాట ఆ పిల్లలు. ఆయన స్కూల్కి కూడా పంపించలేదు చిన్నప్పటి నుంచి కూడా. స్కూల్కి జస్ట్ అట్లా ఫస్ట్ సెకండ్ క్లాస్ ఏమో చిన్న అమ్మాయి చదువుకుందంట, కానీ అది పెద్ద అమ్మాయికి అయితే అసలు మొత్తానికే రాదు, ఎప్పుడు స్కూల్ మొహం కూడా చూడలేదంట. సో అది అన్నమాట పరిస్థితి. మేము అక్కడ నేను వేరే విలేజ్ విజిట్కి స్కూల్లో క్లాస్ కోసం వెళ్ళేటప్పుడు దారిలో వీళ్ళు కనిపించినారు. వాళ్ళని పిల్లలిద్దరిని అడిగితే వాళ్ళ విషయం అంతా చెప్పినారు. వాళ్ళ మదర్ కూడా లేదని చెప్పినారనమాట. అసలు మేము కూడా అడిగినాం, అంటే గుడిసె కూడా చూస్తున్నారు కదా, 2 సైడ్స్ ఓపెన్ వి షేప్లో ఉంటుంది గుడిసె కూడా. ఇంకొక 2 చీరలు అట్లా కట్టేసి అట్లా బ్రతికేస్తూ ఉంటారనమాట. సో మేము కూడా అడిగినాం ఏంటంటే అక్కడ మరి అది వర్షం పడుతున్న టైం, అది కూడా మేము వెళ్ళిన టైం కూడా వర్షాల టైము, మరి పురుగు పుట్ర వస్తుంది, పాములు వస్తాయి, మరి ఎలాగా అంటే అబ్బాయి చెప్తున్నాడు కదా, గాలికి వదిలేస్తాం మేడం, ఏదైతే అదైతే దాన్ని బ్రతుకుతాం మేము అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకా ఇంకోటి వాళ్ళ మదర్ కూడా, వాళ్ళ మదర్ ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళది ఇదే పని అంట. ఇట్లానే ఆమె కూడా పాము కరిచి చనిపోయిందంట. సో మరి ఈ పిల్లల ప్రాణాలు కూడా గాలికి వదిలేసి అట్లా ఉన్నారనమాట. అట్లా నివాసం ఏర్పరచుకొని వాళ్ళు ఉన్నారు. ఇంకా మొత్తానికి వీళ్ళ పిల్లలు ఇద్దరు ట్రేస్ అవుట్ అయిన తర్వాత కలెక్టర్ సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి బాలరక్షక్ టీం వాళ్ళకి, చైల్డ్ ప్రొటెక్షన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వెంటనే నెక్స్ట్ డేకి వచ్చేసినారు. వాళ్ళతో పాటు వెళ్ళిందే ఈ సీను అక్కడ జరుగుతుంది. వాళ్ళ ఫాదర్తో మా వాళ్ళందరూ మాట్లాడుతుంటే కూడా ఆయన వింటలేడు, నా పిల్లల్ని తీసుకెళ్ళడానికి వీలు లేదు, నేను పంపించను, వాళ్ళ అమ్మ చనిపోయిన నుంచి అన్నీ నేనే అయి పెంచిన, నేను పంపను, పిల్లలకి ఏదైనా అయితే ఎట్లా అవి ఇవి అని అడుగుతున్నాడు అనమాట.
సో అది అట్లా ఆయన అస్సలు ఇష్టపడతలేడు. అందులో నా రోజు పిల్లలను తీసుకెళ్తామనో ఏంటో కానీ తాగేసి వచ్చిండు. కానీ పిల్లల వర్షన్లో ఏంటంటే వాళ్ళ ఫాదర్ చాలా మంచోడు, మాకు జడలేస్తాడు, అన్నీ చూసుకుంటాడు అని చెప్పిర్రు. కానీ ఒకటి చదివించకపోవడం మాత్రం బాగలేదు. అతను అసలు కనీసం ఆ ఆడపిల్లలనన్నా నన్ను హాస్టల్లో పెట్టి, ఇంకో డిపార్ట్మెంట్స్ ఉన్నాయి హెల్ప్ చేయడానికి. అసలు చూడండి ఎంత వద్దని చెప్తే ఆ పిల్లలంతా పరుగులు పెడుతున్నారు అసలు వాళ్ళ ఫాదర్కి భయపడి. కానీ మళ్ళీ వాళ్ళే చెప్పేది ఏంటంటే తాగకపోతే చాలా మంచిగా ఉంటాడు, మమ్మల్ని బాగా చూసుకుంటాడు అని కూడా చెప్తున్నారు. అది పిల్లల వర్షన్. ఇంకా మొత్తానికి ఆయన మంచోడైనా చెడ్డోడైనా మనము నమ్మలేము కాబట్టి పిల్లల్ని అయితే తీసుకెళ్ళడానికి అక్కడికి ఆ ఊరికి వెళ్ళినాం. ఆ ఊరు వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేసినారు, మాకు కూడా సపోర్ట్ చేసినారు. సపోర్ట్ చేసి ఇంకా పిల్లలని దారి మళ్ళించి మొత్తానికి తీసుకెళ్ళడానికి ఆయన అస్సలు ఒప్పుకోలేడు. చచ్చిపోతారు మా పిల్లలు మీరు తీసుకెళ్తే, వాళ్ళకి అలవాటు లేదు స్కూలు అవన్నీ అలవాటు లేదు. ఏంటంటే అట్లా ఓపెన్ ఎన్విరాన్మెంట్ పిల్లలకు అలవాటు అయిపోయింది. ఊరూరు తిరగడము, ఓపెన్ ఎన్విరాన్మెంట్లో ఉండడము, ఒక బంధాలు బంధుత్వాలు అట్లా ఏమీ లేవన్నమాట పిల్లలకి. స్కూల్ పిల్లలతో కలిసి ఆడుకోవడము అట్లా ఏం లేదు. ఆ ముగ్గురు పిల్లలు వాళ్ళు ఇంకా సపరేట్గా అంతే అట్లనే ఉంటారనమాట. సో అట్లాంటి ఎన్విరాన్మెంట్లో అలవాటు అయిన వాళ్ళు ఇంకా బయటకు వచ్చి ఉండాలంటే కష్టము. వాళ్ళ ఫాదర్ కూడా అదే చెప్తున్నాడు, మీరు తీసుకెళ్ళిపోతే మా పిల్లలు ఉండలేరు అని చెప్పి. సో మొత్తానికి మేమైతే మాట్లాడి, అక్కడ ఉన్నాడు కదా చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసరు, వాళ్ళతో మాట్లాడి వాదులాడి అవసరమైతే వాళ్ళు ఒక మాట అంటే మేము ఒక మాట అని మొత్తానికి తీసుకొచ్చేసినాము. పిల్లలు వెళ్ళి ఒక చోట దాచుకుంటే కూడా ఎట్లా జరిగిందంటే ఆ రోజు మూవీ రేంజ్లో సీన్ అయింది అక్కడ. ఆ ఊరికి సంబంధించిన విలేజర్స్ కూడా మాకు సపోర్ట్ చేసి పిల్లలను ఒక చోట కూర్చోబెట్టి మా వెహికల్ని వీళ్ళిద్దరు ఎవరైతే వాళ్ళ ఫాదర్ అండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, వెనకాల ఉన్న ప్లెయిన్ షర్ట్ ఆయన ఆయన ఫాదరు, ముందరున్న ఆయన వాళ్ళ ఫాదర్ ఫ్రెండ్, వీళ్ళిద్దరు మాత్రమే వ్యతిరేకించారు పిల్లలను తీసుకెళ్ళడానికి. వాళ్ళిద్దరికీ తెలియకుండా ఇంకా మేము వేరే సైడ్ నుంచి వెహికల్ మలిపి అక్కడ ఉన్నట్టే ఉండి ఇంకొక టీం మళ్ళీ ఆ పిల్లల సైడ్ వెళ్ళి ఒక సినిమా రేంజ్లో ఆ పిల్లలని తీసుకొచ్చేసినాం అనమాట. మొత్తానికి తీసుకొచ్చి ఆ రోజు సఖీ సెంటర్లో జాయిన్ చేసి ఆ పిల్లలని నీట్గా తయారు చేసి నెక్స్ట్ డేకి వెళ్తే అసలు ఎంత నీట్గా ఎంత ముద్దుగా ఉన్నారో, చక్కగా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత ఒక 2 డేస్ బాగా ఏడ్చిర్రు, బాగా ఇబ్బంది కూడా పెట్టినారంట స్టాఫ్ని. నాతో కూడా ఫోన్లలో మాట్లాడిచ్చిర్రు, మేము వెళ్తాము మా ఫాదర్ దగ్గరికి వెళ్ళిపోతాము, మేము ఉండము అని చెప్పేసి. ఏంటంటే ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ మదర్ చనిపోయిన నుంచి కూడా పాపం పిల్లలని వాళ్ళ ఫాదరే చూసుకున్నాడంట. సో అట్లాగా పిల్లలు కూడా నాన్నను వచ్చి వదిలి మేము ఉండము ఇట్లాగా కూడా మాట్లాడి వెళ్ళిపోతామంటే కూడా ఇంకా బలవంతంగా ఉంచినాము. ప్రస్తుతానికి కూడా పిల్లలని స్కూల్లో జాయిన్ చేసినాము. హ్యాపీ థింగ్ ఏంటంటే పిల్లలు చక్కగా స్కూల్కి వెళ్తున్నారు. Thank you.